నా పేరు జయంతి, my husband సన్యాసరావు. మాది నెగిటివ్ ప్లేస్ విజయనగరం. మాకు మ్యారేజ్ అయ్యి 14 సంవత్సరాలు అయ్యింది. 14 సంవత్సరాల నుంచి చాలా హాస్పిటల్స్కి వెళ్ళాం, కానీ ఎక్కడ మాకు ఎలాంటి ఇంప్రూవ్మెంట్ కనిపించలేదు. టాబ్లెట్స్ వాడాము, చాలా ట్రీట్మెంట్ అయ్యింది, time waste, money waste, health కూడా చాలా డిస్టర్బ్ అయ్యింది. ఆ తర్వాత ఇంకా మేము హోప్స్ వదిలేసుకున్న టైంలోని మా బ్రదర్ ఒకతన ఇలా సార్ని కన్సల్ట్ అయ్యారు. వాళ్ళకి కన్సీవ్ అయ్యాక వాళ్ళు మాకు చెప్పడంతో మేము సార్ని కలిసాం. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు మెయిన్ ప్రాబ్లం అన్నది చెప్పలేదు. చాలా హాస్పిటల్స్కి వెళ్ళాం కానీ ఎవరూ చెప్పలేదు. సో అప్పుడు వాళ్ళు చెప్పడంతో ఒకసారి ట్రై చేద్దాం, ఇన్ని సంవత్సరాలు అయింది ఇంకోసారి ట్రై చేద్దాం అని ఎక్కడో చిన్న హోప్తోని సార్ దగ్గరికి వచ్చాం. సార్ దగ్గరికి వచ్చాక సార్ స్టాఫ్ కానీ సార్ కానీ రిసీవింగ్ చాలా బాగుంది. సార్ కూడా మాకు మొత్తం అసలు ముందు నుంచి మేము వాడినవి, తర్వాత మెయిన్ ప్రాబ్లం ఏంటన్నది ముందు చూద్దాం, చూసిన తర్వాత అప్పుడు ఏం చేద్దామని చెప్పి మాకు చెప్పడం జరిగింది.